నమస్కారం, ఎన్ఎస్ న్యూస్‌కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శనివారం కడెం మండల కేంద్రంలోని రైతు వేదికలో ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మా బొజ్జు పటేల్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల ప్రత్యేక అధికారి హరికిరణ్తో కలిసి కలెక్టర్ అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వ పథకాలు అన్నింటికీ రేషన్ కార్డులే ప్రామాణికమని, గత కొద్ది రోజులుగా నూతన రేషన్ కార్డులు అందకపోవడంతో ప్రజలు అవస్థలు పడ్డారని అన్నారు. ప్రభుత్వం పంపిణీ చేసిన రేషన్ కార్డుల ద్వారా ప్రజలందరికీ 6 కిలోల చొప్పున రేషన్ దుకాణాల ద్వారా ఉచిత సన్నబియ్యం అందుతాయని చెప్పారు.
చేకూరి లావణ్య రెడీగా ఉండండి. దాగే కవిత, కుసాయిపేట రెడీగా ఉండండి.
రెవెన్యూ ల్యాండ్ మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి, అది ఫీడ్బ్యాక్ వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత భూభారతి యాక్ట్ తీసుకురావడం జరిగింది. మీ మండల్లో కూడా రెవెన్యూ సదస్సులు పూర్తి అయినాయి ఉన్నాయి. అన్ని జీపీలు అయినాయా? ఎస్, నో? అయినాయి. ఓకే, అప్లికేషన్ తీసుకున్నారు. ఇది కూడా చాలా సంవత్సరాల తర్వాత మీ గ్రామ పంచాయతీలో వచ్చి తహసీల్దార్ కాడర్, డిప్యూటీ తహసీల్దార్ ప్రాసెస్‌లో ఉంది. కొన్ని ఆర్డర్స్ వచ్చినాయి, కొన్ని ఆర్డర్స్ ఇప్పుడు వస్తుంది. రాబోయే రోజుల్లో మీరు అన్ని అప్లికేషన్స్‌కి పరిష్కారం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు ఈ వేదిక నుంచి మీకు చెప్తున్నాను అంటే, కొంతమందికి ఇది కూడా భయం ఉంది, ఇది అప్లికేషన్ తీసుకున్నారు, చేస్తుందా లేదా. ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా మీకు పరిష్కారం ఉంటుంది. ఇది ప్రాపర్‌గా ఒక వ్యవస్థ లాగే రావడం జరిగింది. గతంలో అపీల్ వ్యవస్థ లేదు. వాళ్ళకి వెరిఫికేషన్ అయినా ఉంటుంది. కానీ రేషన్ కార్డ్ ఒక నిరంతర ప్రక్రియ ఉంది. ఇప్పుడే ఇచ్చి ఇప్పుడే బంద్ అవుతుంది, ఇది ఒకేసారి ఇస్తారు, అలాంటి ఏం లేదు. కొంతమందికి భయం ఉంది, అందువల్ల ఈ వేదిక నుంచి నేను క్లారిఫై చేస్తున్నాను, అలాంటి ఏం లేదు. నిరంతర ప్రక్రియ ఇది. ఎవరైనా ఎలిజిబుల్ ఉంటేనే, ఎవరైనా పూరెస్ట్ ఆఫ్ the poor ఉంటేనే, పేదవాళ్ళు ఉంటేనే వాళ్ళ హక్కు ఇది, వాళ్ళకి ఖచ్చితంగా అందిస్తుంది. ఇంకా ఒక అంశం ఏమంటే, ఏదో డౌట్ ఉంటేనే మన తహసీల్దార్ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మీరు అడగచ్చు. ఏదో ఇష్యూ ఉంటేనే అన్ని ఆధార్ కార్డుతో లింక్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెంటనే మీకు ఆన్లైన్ ఉందా లేదా అవన్నీ చెప్పగలుగుతారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు ఫీల్డ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ప్రజాకి ఏం ఆశ ఉంది, ఇంకా ఏం చేస్తే ఇంకా ప్రజాకి యూస్ఫుల్ అవుతుంది, కంటిన్యూస్‌గా ఫీడ్బ్యాక్ తీసుకునే ఉంటారు.